మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక కోర్టులో న్యాయమూర్తి శ్రీ సాయి కిరణ్ కాసమల్ల గారు తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవ సంస్థ ఆదేశానుసారం కోర్టు ఉద్యోగులతో యాంటీ టొబాకో డే పురస్కరించుకొని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం యాంటీ టొబాకో డేను పురస్కరించుకొని మండల న్యాయ సేవా అధికారిగా మోదెలలో న్యాయ విజ్ఞాన సదస్సుకై వారు హాజరైనారు. న్యాయవాదుల మోదెల వాసులకు పొగాకు సంబంధిత ఉత్పత్తిపై, వాటి నిషేధిత చట్టాలపై గ్రామవాసులకి అవగాహన కల్పించారు. అనంతరం మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రమేష్ న్యాయమూర్తిని, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కోమిరెడ్డి సత్తన్నను, స్థానిక డాక్టర్ సురేష్ని, మండల విద్యాధికారిని శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి శ్రీ సాయి కిరణ్ కాసమల్ల గారితో పాటు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కోమిరెడ్డి సత్తన్న, జనరల్ సెక్రటరీ ఎస్ ప్రదీప్ కుమార్, ప్రభుత్వ న్యాయవాది సత్యం, స్థానిక ఎస్ఐ మరియు సీనియర్ న్యాయవాదులు రాజేశ్వరరావు, కారుకూరి సురేందర్, అక్కల శ్రీధర్, నగురు రవీందర్, శ్రీమతి పద్మ, తిప్పని రవి, ఎన్ రాజేశ్వర్, రెడ్డిమల్ల ప్రకాశం, బాణావత్ సంతోష్, సదాశివ, శివశంకర్, మల్లికార్జున్ రెంక, సురేందర్, డాక్టర్ సురేష్, ఎంఈఓ మరియు తోట రమేష్, మూల గంగాధర్, చాతరాజు రాజేష్, శివ, భైరం వెంకటేష్, ధర్మ నారాయణ, కోడి శ్రీనివాస్, ఎల్లయ్య, శ్రీధర్, గొల్ల శ్రీనివాస్, అప్పని అంజన్న గారు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ బ్రాండ్ అంబాసిడర్స్గా ఉన్నటువంటి సినిమా యాక్టర్లను పెట్టాలి. సినిమా యాక్టర్లకు కోట్ల రూపాయలు ఇవ్వాలి. వట్టిగానే పెడతా సినిమా యాక్టర్? వట్టిగానే తాగుతాడా? కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఆ కోట్ల రూపాయలు మన దగ్గర వసూలు చేయాలి. ఎక్కడి నుంచి వస్తుంది? మందు అయితే మందు, పొగ ఉత్పత్తులు అయితే పొగాకు, సిగరెట్ ఉత్పత్తులు అయితే సిగరెట్, ఇవన్నీ ట్యాక్సీల మీద ట్యాక్సీలు వేసి చెప్పినాం కదా. ఇప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు ఒక్కొక్క సిగరెట్కు ఉన్నటువంటి ధర. దానిలో ప్రభుత్వ ట్యాక్స్ ఉంటుంది. ఊరికే కదా. ఇవన్నీ అంటే నాశనం అయితే నాశనం కానీ పబ్లిక్, కానీ మనం మాత్రము ఇక్కడ వాళ్ళు ఉత్పత్తిదారులకు అనుకూలంగా ఉండాలి. అది ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, మనకు తెలియదా? మనకు తెలియలేదా? అవి తాగితే, ఆ ఉత్పత్తులు తాగితే రోగాలు వస్తాయని తెలియదా? క్యాన్సర్లు వస్తాయని తెలియదా? ఇవన్నీ చేస్తారు. ఇది పొగాకు సంబంధించినటువంటి విషయం. అది రెండవ విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ బీడీలకు సంబంధించి మీరు చూస్తూ ఉంటారు. బీడీలకు సంబంధించి ఈ సినిమాలకు సంబంధించినటువంటి ఆలోచన చేసినప్పుడు గతం లోపల దాన్ని ఏమంటారంటే, ఈ సినిమా స్టార్ట్ కాక మొదలు ఒక 20 నిమిషాలు అడ్వర్టైజ్మెంట్ ఎత్తురు. న్యూస్ రీల్ అందరూ అది ఆ సినిమా అడ్వర్టైజ్మెంట్. ఇక ఎందుకు ఎత్తురు అంటే, అందరూ వెనక ముందు వచ్చిన వాళ్ళకు సినిమా స్టార్ట్ అయితే.
గుట్కాలను నిషేధించడం జరిగింది. ఎందుకంటే దానివల్ల ఆరోగ్యం పాడవుతుందని ప్రభుత్వం గుర్తించింది కాబట్టి అవి నిషేధించడం జరిగింది. కాబట్టి మనకు అవి ఇప్పుడు నాకు తెలిసి అందుబాటులో లేవు. ఇలా సిగరెట్స్ అనేవి మెయిన్గా ఏంటంటే తక్కువ ధరకు వస్తాయి కాబట్టి పిల్లలు ఈజీగా వాటికి అలవాటు పడే అవకాశం ఉంటుంది. మనకు చిన్న చిన్న మనం ఇచ్చే ప్యాకెట్ మనీతోనే వచ్చేస్తాయి కాబట్టి ఒకరిని చూసి ఒకరు అలవాటు పడే అవకాశం ఉంటుంది. మెయిన్గా సినిమాల లోపల హీరోలు తాగుతారు కాబట్టి స్టైల్గా వాళ్ళని చూసి వీళ్ళు టీనేజ్లో ఉంటారు కాబట్టి అట్రాక్ట్ అవుతారు. అట్రాక్ట్ అయ్యి వీళ్ళు కూడా మొదలు పెడతారు. ఒకడు మొదలు పెడితే, ఒక అబ్బాయి క్లాస్లో మొదలు పెడితే మిగతా వాళ్ళు అతను చూసి మిగతా వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే వచ్చింది చిన్న.
ఎందుకంటే మంచికి మనం తొందరగా అట్రాక్ట్ అవ్వం, చెడుకి తొందరగా పిల్లలు అట్రాక్ట్ అవుతారు మెయిన్గా.
అయితే అయిపోయింది, వస్తున్నా.
మరి మనం ఏం చేయాల్సి ఉంది ఇక్కడ అనేది మెయిన్ పాయింట్.
కొంచెం టైం పడుతుంది, 10 నిమిషాలు.
అంటే మన పిల్లలు అలాంటి అలవాటుకు గురైతే మనం ఏం చేస్తాం అంటే సిగరెట్లు తాగడం అనేది పెద్ద బ్యాడ్ హ్యాబిట్గా మనం ఎవరూ అనుకోవట్లేదు నిజానికి.
సరే సరే సరే. ఓకే ఓకే.
అంటే సిగరెట్లు తాగడం అనేది చాలా అంటే ఏముంది, చాలా చిన్న అలవాటుగా మీరు అనుకుంటున్నారు. కానీ ఒకసారి అలవాటు మొదలైతే అది ఒక ప్యాకెట్ నుంచి, అంటే ఒక సిగరెట్ నుంచి ఒక ప్యాకెట్ వరకు వెళ్తుంది. అక్కడ నుంచి అసలు ఇక తాగకుండా ఉండలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు డబ్బుల కోసం ఇంట్లో అడిగే అవకాశం ఉంటుంది. అంటే మందు తాగడం ఒకటే మనం బ్యాడ్ హ్యాబిట్గా ఇక్కడ పరిగణిస్తున్నాం, కానీ సిగరెట్ వల్ల మనకు మెయిన్గా క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. చిన్నతనంలో అలవాటు పడితే వాడి యుక్త వయసుకు వచ్చేసరికి వాడి యొక్క అవయవాలు దెబ్బతినిపోయి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు మనం ఏం చేయలేము. కాబట్టి ముందుగానే మనం మన పిల్లలు అట్లాంటి వాటి బారిన పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఏం చేయాల్సి ఉంటుంది చెప్పండి? ఎనీ ఐడియా ఏం చేయాల్సి ఉంటుంది? మనం పిల్లల్ని ఎలా వాచ్ చేయాల్సి ఉంటుంది? ఎప్పుడైనా మీరు పిల్లల్ని గమనించారా? మెయిన్గా వాళ్ళ పెదాలు నల్లబడడం, సిగరెట్లు కాలుస్తూ ఉంటే పెదాల లోపల కొద్దిగా మార్పు వస్తుంది. నెక్స్ట్ పాన్ పరాగ్ గుట్కాలు ఏమైనా తింటుంటే మనకు మౌత్ లోపల కూడా మార్పు వస్తుంది. అట్లాంటి మార్పులు ఏమన్నా మీరు గమనించినట్లయితే పిల్లల్ని అడగాలి. పిల్లలతో చాలా ప్రేమగా ఉండాలి. వాళ్ళు చెడు అలవాట్లకు లోనైతే వాళ్ళు చక్కగా కౌన్సిలింగ్ ఇవ్వాలి. మీరు కౌన్సిలింగ్ ఇవ్వగలరా? ఇవ్వగలం. మన పిల్లలకి మనం కౌన్సిలింగ్ ఇచ్చుకోగలం, చెప్పగలం ప్రేమతో. ఎందుకంటే
ఈరోజు మనం అందరం ఫస్ట్ గౌరవనీయులు ప్రెసిడెంట్ గారికి, లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి అండ్ ఆల్సో వాళ్ళ ఎగ్జిక్యూటివ్ బాడీ గారికి అండ్ ఆల్సో సీనియర్ అడ్వకేట్స్ గారికి అండ్ ఆల్సో ఇక్కడ వచ్చిన ప్రజలకి, అంగన్వాడీ టీచర్స్కి, మన డాక్టర్ గారికి అండ్ ఆల్సో ఎంఈఓ మేడం గారికి అందరికీ నమస్కారం. ఈరోజు మనము anti tobacco day celebrate చేసుకోవడానికి, అంటే ఈ డేని ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి, దేనికోసం చేసుకోవాలి అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉండే. ఈ ఆర్గనైజేషన్ 1987లో ఈ ఆర్గనైజేషన్ పెట్టి వీళ్ళు ఎవ్రీ డే అంటే ఎవ్రీ ఇయర్ మే 31న ఏంటిది యాంటీ స్మోకింగ్ డే అనేది సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. అంటే ప్రపంచం మొత్తంలో అంటే వరల్డ్ మొత్తంలో ఏంటంటే ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరము ఒక 87 మిలియన్స్ అంటే 8,70,00,000 మంది ఖాళీ ఏంటి టొబాకో కన్జంప్షన్ చేసుకొని, అంటే సిగరెట్లు కానీ లేకపోతే బీడీలు కానీ, లేకపోతే హుక్కాలు కానీ, ఏదైతే డాక్టర్ గారు చెప్పారో మంచి పాష్గా ఉండాలని హుక్కాలు కానీ, షీషా కానీ, రకరకాలుగా టొబాకో అంటే అది పాన్ మసాలా ఉండని, గుట్కా ఉండని, ఈ రకాలుగా టొబాకో కన్జంప్షన్ చేసుకొని, అంటే టొబాకోని పీల్చడం కానీ తినడం కానీ, దాని త్రూ ప్రపంచం మొత్తం 8 కోట్ల మంది 70 లక్షల మంది ఎవ్రీ సంవత్సరము చనిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని ఎలా చేయాలి అంటే దీన్ని ఎలా ఆపగలుగుతాం ఏంటిదంటే చెప్పారు ఇక్కడ, prevention is better than cure. అంటే మనకి రోగం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా రోగం రాకుండా ఉండడం మంచిది కదా. సో అలాంటి దానికోసమని ఒక అవేర్నెస్, అంటే ప్రపంచంలో ఉన్న ప్రజలకు అందరికీ దాని గురించి తెలియాలి, దాని గురించి అవేర్నెస్ చెప్పాలి. అంటే పొగాకు తింటే మంచిది కాదు, హెల్త్కి మంచిది కాదు, దానివల్ల మీ యొక్క ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది, మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, దానివల్ల మీ ఫ్యామిలీస్ అందరు బాధపడతారు, ఒకానొక సిచ్యువేషన్ వస్తుంది, మీరు చనిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఇవన్నీ దాని గురించి అవేర్నెస్ అంటే ప్రజలకు ఏం చేయాలంటే దాని గురించి చెప్పి అందరికి అవేర్నెస్ క్రియేట్ చేస్తే మనము 90% మందికి అంటే ఈ యొక్క ఏదైతే ఈ టొబాకో కన్జంప్షన్ వల్ల దీనివల్ల ఏమొస్తుంది, క్యాన్సర్ అనేది వస్తుంది. అది థ్రోట్ క్యాన్సర్ ఉండొచ్చు లేదా లంగ్ క్యాన్సర్ అనేది ఉండొచ్చు. ఈ యొక్క థ్రోట్ క్యాన్సర్ కానీ క్యాన్సర్లో వచ్చే దాంట్లో మెజారిటీ ఇప్పుడు వేరియస్ కైండ్స్ ఆఫ్ క్యాన్సర్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రకాల క్యాన్సర్లు ఉన్నాయి. కానీ ఎక్కువ ఇండియాలో మీరు చూస్తే ఎక్కువ రకమైన క్యాన్సర్ ఏంటిదంటే ఈ టొబాకో కన్జంప్షన్ వల్ల, లేకపోతే మందు తాగిన దానివల్ల, గుట్కాలు తినే దానివల్ల వచ్చిన క్యాన్సరే ఎక్కువ అనేది ఉంది. సో ఈ క్యాన్సర్ని ఎట్లా ఆపగలుగుతాం ఏంటిదంటే జనాల్లో ప్రపంచంలో ఉన్న ప్రజలకు అందరికీ చైతన్యం తీసుకురావాలి, వాళ్ళకి అర్థం చేపించాలి, వాళ్ళకి చెప్పాలి దీనివల్ల మీకు అనారోగ్యం వస్తుంది, మంచిది కాదు అని చెప్పి వాళ్ళకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం అని చెప్పి ఈ రోజు అనేది మనము యాంటీ టొబాకో డే అని చెప్పి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు చెప్పి మీరు మీ దేశాల్లో ఉన్న ప్రజలకు అందరికీ దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు మేము అందరం ఇక్కడ వచ్చాం, న్యాయమూర్తిగా నేను, న్యాయవాదులుగా అడ్వకేట్స్ గారు, అండ్ ఆల్సో అంగన్వాడీ టీచర్స్ కూడా వచ్చారు, అండ్ ఈ ఊర్లో ఉన్న ప్రజలు కూడా వీళ్ళందరికీ వచ్చారు. ఎందుకంటే ఈరోజు నేషనల్ లీగల్ అంటే న్యాయస్థానంలో ఉన్న మేము కూడా ఏంటంటే నేషనల్ లీగల్ సర్వీస్ వాళ్ళు and also district legal service వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, అంటే నార్మల్గా ప్రజలకి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక జుడిషియరీ సైడ్ నుంచి కూడా మీరు కూడా ఒక స్టెప్ ముందుకొచ్చి వీళ్ళ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి అని చెప్పినందుకు ఈ యొక్క మేము అందరం ఏం చేస్తున్నాం అంటే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మొదటిగా మనం ఏం చెప్తున్నాము, సిగరెట్ కానీ, బీడీ కానీ, గుట్కాలు కానీ, పాన్ మసాలా కానీ ఇలాంటి ఏవి తినొద్దు, అది మంచిది కాదు అని చెప్పి చెప్తున్నాం. ఇక్కడ మీరు ప్రతి ఒక్కరు దీని గురించి తెలీదు అని చెప్పి చెప్పడానికి లేదు. ఇక్కడ ఎంతమంది సినిమాలు చూస్తున్నారు? అందరు చూస్తారా లేదా? థియేటర్కి వెళ్ళి సినిమా హాల్కి పోయి థియేటర్లో వెళ్ళి చూస్తారా లేదా? సో మూవీకి వెళ్ళి చూస్తారు, ఫస్ట్ ఏమి ఇచ్చారు, ముఖేష్ అని చెప్పి పేరు వస్తుంది, దానికోసం 2 గాజులు అమ్ముకున్నా అని చెప్తారు, అవునా కదా?
ఒక ముఖేష్ అని చెప్పి రెండు గాజులు అమ్ముకున్నా అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటిది అంటే నేను బీదోన్ని, నేను దీనివల్ల నా ఫ్యామిలీ అంటే ఆ ఒక్క సీన్ ఏం చెప్తుంది ఏంటిదంటే దీనివల్ల నేను నష్టపోయాను, నేను రేపటి రోజు చనిపోయే పరిస్థితి లాగా అయింది అని చెప్పి చెప్తున్నాడు. దాంతోపాటు వాళ్ళకి డబ్బులు లేకపోయినా సరే ఆమె అమ్ముకునే పరిస్థితి లాగా పోయింది, రేపటి రోజు ఇతను చనిపోతున్నాడు, వాళ్ళు కూడా దానివల్ల బాధపడే పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. సో అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నారు. కానీ ఆ అవేర్నెస్ క్రియేట్ చేసినప్పుడు మనం అవి ఏం చేస్తున్నాము? ముందు ఇందాక చెప్పారు, ఇందాక సార్ చెప్పారు ఏంది, సినిమా హాల్లో మూవీ స్టార్ట్ కాకన్నా ముందు 10 నిమిషాల ముందు వేస్తున్నారని. అందుకే ఏం చేస్తున్నారు, 10 నిమిషాల తర్వాతనే మూవీకి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నారు. అంతేగాని ఆ యాడ్ చూడాలని చెప్పి అనుకోవట్లేదు ఎవరు. అర్థమైందా? అండ్ ఇందాక మూవీ చూసేటప్పుడు సినిమా